Welcome to Adam news. సోదర భావమే ఇస్లాం సాంప్రదాయం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లిలో కొండపల్లి హజ్రత్ సయ్యద్ షాబుఖారి బాబా దర్గాలో చాదర్ సమర్పణ, ప్రత్యేక ప్రార్థనలు. కొండపల్లిలో సోదర భావమే ఇస్లాం మతం యొక్క సాంప్రదాయమని తెలిపారు మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతిరావు. పవిత్ర రంజాన్ చివరి శుక్రవారం సందర్భంగా కొండపల్లి పట్టణంలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా దర్గాను సందర్శించారు సర్నాల తిరుపతిరావు. నియోజకవర్గం ఎన్నికల పరిశీలకుడు అప్పిరెడ్డి జ్యేష్ఠ శ్రీనాథ్తో దర్గాకు విచ్చేశారు. ఆస్థాన పీఠాధిపతి అల్తాఫ్ బాబా వారిని సాదరంగా ఆహ్వానించి ఇస్లాం సాంప్రదాయ ప్రకారం సన్మానించారు. అనంతరం షాబుఖారి బాబా దర్గాలో చాదర్ సమర్పించారు. అల్తాఫ్ బాబా ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. హజ్రత్ సయ్యద్ షాబుఖారి బాబా దర్గాలో అల్తాఫ్ బాబా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముస్లిం సోదరులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి, ఆదాం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ప్రసిద్ధిగాంచినటువంటి దర్గా హజరత్ సయ్యద్ షా బుఖారీ దర్గా. భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా మత సామరస్యానికి నిదర్శనమైనటువంటి దర్గా హజరత్ సయ్యద్ షా బుఖారీ దర్గా. ఈ దర్గాకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వరాలు కురిపించే సయ్యద్ షా బుఖారీ బాబా దగ్గర ఎవరైతే మంచి మనసుతో వచ్చి మంచి మనసుతో ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటారో తప్పనిసరిగా బాబా గారు వారికి మంచి చేసే విధంగా శక్తి ప్రసాదించాలని మేము వచ్చే వాళ్ళకు కూడా అదే విధంగా ఆశీర్వదించాలి, అదే విధంగా ప్రార్థించాలని కోరుకుంటాం. అయితే కరోనా లాంటి మహమ్మారిలో కూడా ఎవరైతే ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం నిత్యం ఈ భారతదేశం, భారతదేశ అభివృద్ధి కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడ్డారో వాళ్ళందరూ కూడా బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిపాలించే పరిపాలకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ల కోసం ఎవరైతే, పేదవాని కడుపు నింపడానికి కోసం ఎవరైతే పాటుపడతారో, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వడానికి ఎవరైతే పాటుపడతారో వారి కోసం ఎళ్లవేళలా బాబా గారి ఆశీస్సులే కాకుండా ఆ అల్లా ఆశీస్సులు, ఆ రామతత్వం, యేసుతత్వం, ఇస్లాం తత్వం, అన్ని తత్వాలు చెప్పేది మానవత్వం. కాబట్టి మానవత్వం ఎవరైతే మానవత్వంతో ఉంటారో వాళ్ళందరూ కూడా విజయం సాధించాలని కోరుకుంటున్నాను.